సలీం తో వచ్చిన పదిహేను బాడీస్ ఆల్రెడీ కరాచీకి షిఫ్ట్ చేశారు కురేషికి తెలిసింది కురేషి మైండ్ ని రీడ్ చేయడం చాలా కష్టం వాడి పంచలేం తెలుసా ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్

ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా అదే ఆంటీ ఈ మధ్య అందరూ బ్యాంక్ లో లోన్ తీసుకుని లండన్ పారిపోతున్నారు కదా బ్యాంక్ మేనేజర్ భయపడుతున్నాడు ఆ ఇల్లు వాకిలులు పెట్టి నేను ఎక్కడికి వెళ్తాంలే లే హా మే బెల్ మనింగ్ గుడ్ మార్నింగ్ సర్ హై హై మయా హై బరత్ హై హై రఘు ఆఫ్టర్ టుమినే డే సర్ హ హ మీరెవరు సార్ నా సీట్లో కూర్చున్నారు సార్ నన్ను ఈ బ్యాంక్ లో మేనేజర్ అంటారు తెలిసిన వాళ్ళు బొక్క పరమేశ్వరరావు అంటారు పిల్లలు నానా అంటారు పెళ్ళం ఏరా అంటారు అదే ఫాదర్ మాత్రం ఏరా అంటారు చాలా డీటెయిల్స్ ఇంకా ఏమైనా కావాలా సారీ సార్ మీరు ఇక్కడ నా సీట్లో లో ఏం చేయమంటావు ఏం చేయమంటావు నా ముప్పై సంవత్సరాల సర్వీస్ లో ముప్పై రోజులు లీవ్ పెట్టి ఉంటా నీ మూడు సంవత్సరాల సర్వీస్ లో మూడు వందల అరవై ఐదు రోజులు లీవ్ పెట్టావు అసలు నిన్ను కదా ఎనాల్సింది నీకు స్పోర్ట్స్ జాబ్ జాబిచ్చారు చూడు వాళ్ళని వాళ్ళనాలి నీకేమో లీవ్ ఇవ్వమంటారు నన్నేమో నీ జాబ్ కూడా చేయమంటారు ఎట్ట చావడం అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం వెళ్ళాను సార్ అదేదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను అక్కడ మ్యాచ్ వచ్చింది కానీ నువ్వు కనపడవే ఏమయ్యా నువ్వు ఎప్పుడైనా చూసావా లేదు సార్ అది అది కాదు సార్ కోచ్ కెప్టెన్ కలిసి తొక్కే సార్ ట్వెల్త్ మ్యాన్ అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్ పోనీ ప్లేయర్స్ ఎప్పుడైనా మంచి నిలని ఇచ్చావా సార్ నేను ప్లేయర్ని ని సర్వర్ కాదని చెప్పాను సార్ అదిగో చూడు ఈ ఈగోనే వద్దని చెప్పింది ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి ఓకే సార్ అట్లయితే నెక్స్ట్ మ్యాచ్ లో ఓటర్ ఇస్తాను సార్ అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు సర్లే ఇందులో ఉన్న వాళ్ళందరికి ఫోన్లు చేయి లోన్ కట్టని వాళ్ళ సార్ కరెక్ట్ టైం కట్టిన వాళ్ళకి అంటే వాళ్ళు అలా వదిలేసే అనుకో బ్యాంకులు మర్చిపోతారు నువ్వు గేమ్లు మర్చిపోయినట్టు సార్ ఇందులో వెయ్యి నెంబర్లు ఉన్నాయి కనీసం ఐదు వందల మందిని ఇవాళ సాయంత్రం లోపల అప్లోడ్ చేయవయ్యా సార్ వెయ్యి మందికి మిస్ కాల్ ఇవ్వడానికి సాయంత్రం అవుతుంది ఇంకా లోన్ నువ్వు గ్రౌండ్ లో బెంచ్ మీద కూర్చోడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు వచ్చిన మొదటి రోజు ఎంత మందిని అప్పులు చేసామనేది ఇంపార్టెంట్ నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కాదయ్యా ఈ మ్యాచ్ లో నువ్వు ఒకటే ప్లేయర్ కుమ్మే అంతే ఇదా వెయ్యి మంది ఫైలే కదా అవును గారు ఇందులో మినిమం ఐదు వందల మందిని అప్లోడ్ చేశామని అడిగాడా మీకెలా తెలుసు మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికి ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు అదేంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు అంటే వీళ్ళందరూ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట చేశాం ఏమన్నారు తిట్టారు తిట్టారా

ఇంట్రెస్ట్ లేదని ఎవరండి చెప్పింది పర్సనల్ లోన్ కి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ హోమ్ లోన్ కి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గోల్డ్ లోన్ ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏం చేస్తారు ఏం చేస్తారు ఏంటి లిమిట్స్ ఏంటి క్రాసింగ్ లిమిట్స్ అవసరం అయితే బార్డర్స్ కూడా క్రాస్ చేస్తా అదే నా డ్యూటీ ఏంటి కాకపోతే ఏంటే అంట ఏంటంట నేను మరి ఇంత సెన్సిటివ్ ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల్ సీన్ గారు చెప్పారు నా పక్కన ఉన్నారు తెలుసా ఏంటి ఫినిష్ ఏంటి ఫినిష్ చేస్తావు ఏంటంటే ఎలా ఇచ్చాను అంతా బానే ఉందండి గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి టీమ్ స్పిరిట్ సార్ ఇంకా నయం వశిష్ఠ గోత్రం అని చెప్పలేదు ఈసారి చెప్తాను సీన్ గారు ఫుట్బాల్ ఆడేసి అవును సార్ మేనేజర్ క్యాబిన్ ఇక్కడ అక్కడ థ్యాంక్ యూ కత్తిలో ఉంది కదా నాగకృష్ణ గారు కత్తులు ప్లేడ్లు మనకెందుకు లేసిన గారు కోసుకుపోతాయి ఏమా హడతంద్ర రామకృష్ణ గారు మనోడు తండ్రి కోళ్ళగైపోయాడు

మండే మార్నింగ్ టెన్ థర్టీ కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సిస్ బ్యాంక్ కి మార్చేయండి అయ్యో ఆవేశం ఏ డెసిషన్ తీసుకోవద్దు మేడం నైట్ కూర్చొని పెగ్గేస్తూ కూల్ గా ఏసీ వేసుకుని కూల్ గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం అంటే ఏంటి లోన్ ఎప్పుడు తీసుకోవాలో వీడు చెప్తాడు డెసిషన్ ఎప్పుడు తీసుకోవాలో నువ్వు చెప్తావా నాకు అయ్యో నా ఉద్దేశం అది కాదు మేడం ఏంటి సార్ ఆమె బతుమాలతారు మన బ్యాంక్ లో ఉన్న సతకోటి ఎంటికల్లో ఒక ఇంటికి ఇవిడి అమ్మ నువ్వు నన్ను వెంట్రుక్ అంటావా అంటాము అయితే ఏంట రామకృష్ణ గారు ఫేమస్ పెరిట్ అండి షేక్ అండ్ ఏంట్రా ఆ నవ్వులేంటి మేనేజర్ అన్న మండే టెన్ థర్టీకి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్జ్యూమర్ కోర్టులో ఉంటాను నువ్వున్నటి రోడ్డు మీద ఉంటాము గుడ్ బాయ్ ఓకే ఓకే బై బై చూడ బ్యాంకులో సెత్త కోటి వెంట్రుకలు ఉంటాయి ఈ బ్యాంకు కావిడ ఒకటే వెంట్రుక అసలు వెంట్రుకీ ఆవిడ అకౌంట్స్ కోసం అయ్యా ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది ఆవిడ ఏమైనా పెద్ద పుడింగ్ పుడింగ్ ఐశ్వర్య మ్యామ్ ఐశ్వర్య రాయ్ కాదు కదా ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్మెంట్ హెడ్ మీకు విషయం తెలుసా మేడం తలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంక్ పెట్టేయగలదు అయితే రిజర్వ్ బ్యాంక్ ఈ నోటు దోలే వద్దండి ఇదంతా నాకు తెలియదు ఆవిడ ఒక్క రోజు టైం ఇచ్చింది నాకు అదే ఒక రోజు మీ ఇద్దరికి ఇస్తాను ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంక్ లో ఉండేలా చూడాలి లేకపోతే మీ ఇద్దరు ఈ బ్యాంక్ లో లేకుండా నేను చూస్తా సార్ ఓకే హలో కాజాబాయ్ కాజాబాయ్ ఇప్పుడు కుదరదు ఎలా ఆల్రెడీ గెస్టులు కూడా వచ్చేసారు మనల్ని అంటుంది మనుషులు లేకపోతే కనీసం నువ్వు అన్నరా ఈ రోజు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలి అండి హలో మీరు ఐశ్వర్య మ్యామ్ మీరెవరు ఎవరు సల్మాన్ అండ్ సారుఖన్ మీరు సింగర్ బాబీ